Hi friends, welcome back to my channel. Today మా బాబు బర్త్డే అండి, అందుకనేసి స్పెషల్గా ఈ వీడియో అయితే మీకోసం. మా బాబు పుట్టినప్పటి నుంచి ఫొటోస్ అయితే షేర్ చేస్తున్నాను, స్కిప్ చేయకుండా వీడియో అయితే లాస్ట్ వరకు చూసేయండి. ఇదైతే ఫస్ట్ అండి, బాబు పుట్టిన వెంటనే ఈ విధంగా క్యూట్గా అయితే ఉన్నాడు. నెక్స్ట్ థర్డ్ మంత్ అప్పుడైతే ఇలా ఉన్నాడండి. అప్పుడు మా మ్యారేజ్ డే అప్పుడైతే ఇంకా ఈ విధంగా ఒళ్ళో అయితే కూర్చోబెట్టుకున్నాను. వాళ్ళ డాడీ కూడా ఈ విధంగా అయితే వెతుకున్నాడు, చాలా క్యూట్గా ఉన్నాడు అప్పుడు. ఇదైతే ఫిఫ్త్ మంత్ అండి. చూడండి ఒక బొమ్మలాగా అయితే నా ఒళ్ళో అయితే ఉన్నాడు. ఇక్కడ కిస్ పెడుతున్నాడు. అసలు చాలా అల్లరి పనులు చేసేవాడు చిన్నప్పటి నుంచే. ఇక్కడ నా బర్త్డే అండి, అప్పుడు బాబుకైతే ఫిఫ్త్ మంత్, అప్పుడు ఈ విధంగా అయితే ఉన్నాడు. ఇంకా ఇది కూడా థర్డ్ మంత్లో అయితే ఈ విధంగా అయితే ఎత్తుకున్నాం మేము. ఇంకా నెక్స్ట్ ఫిఫ్త్ మంత్లో అండి ఇంకా వాకర్లో అయితే వేసేసాం మా బాబుని. అప్పుడైతే వాకర్లోంచి కింద పడితే ముక్కు మీద దెబ్బ తగిలింది, క్యూట్గా ఉందని చెప్పేసి పిక్ తీశాను. కూర్చొని పెడితే చూడండి ఒక స్టాచ్యూ లాగా ఎలా ఉన్నాడో, చాలా క్యూట్ ఉండేవాడు. ఇది సిక్స్త్ మంత్లో అయితే అన్నప్రాసన్న అండి. వాళ్ళ మామ అయితే బాబుకి తినిపిస్తున్నాడు పాయసం. ఇంక ఇక్కడ మా అక్క కూతురు చూడండి ఎలా ఎత్తుకొని కూర్చోబెట్టుకుందో. నా చిన్న తమ్ముడు అంటే అశ్వత్ చిన్న మామయ్య అన్నమాట, అలా అయితే ఎత్తుకున్నాడు. ఇక్కడ ఫస్ట్ టైం అయితే నిలబడాడండి, గోడకైతే నిల్చోబెట్టాను, బాగుంది కదా అని తీశాను. ఇంకా ఇక్కడైతే డ్రెస్ అయితే వేశాను, ఆడపిల్ల డ్రెస్, చాలా క్యూట్ ఉన్నాడు. ఇక్కడైతే వినాయక చవితి అయితే వచ్చిందండి నైన్త్ మంత్లో. అప్పుడు చూడండి ఎలా ఉన్నాడో. ఇంకా అందరం కలిసి కూలింగ్ గ్లాసెస్ అయితే పెట్టుకొని ఆ విధంగా పిక్ దిగాము. ఇంకా ఇదైతే నిలబడి కొంచెం అడుగులు వేస్తున్నాడు. బర్త్డే మార్నింగ్ అండి ఇది, ఫస్ట్ బర్త్డే అప్పుడు. ఇంకా బర్త్డే రోజు అయితే ఈవినింగ్ ఈ విధంగా అయితే ఉన్నాడు క్యూట్గా. ఇంకా కూర్చొని అయితే నేనైతే కూర్చోబెట్టుకున్నాను. వెనుక చూడండి బ్యానర్ బాగుంది కదా. ఇంకా ఒక్కడైతే చూడండి సింగిల్గా ఎలా కూర్చున్నాడో, బర్త్డే రోజు అలసిపోయాడు. ఇదైతే అక్క కూతురు అండి, అప్పుడు చాలా చిన్నగా ఉండేది, చూడండి ఎలా ఎత్తుకుందో.
చిన్నగా రా.
జారుబండ వీడియో అయితే చూసారా, చాలా భయం అప్పుడు జారుబండ జారాలంటే బాబుకైతే. ఇక్కడ చూడండి వాళ్ళ మామయ్య అవి తీసుకొని వస్తే పెట్టుకొని అలా క్యూట్గా నిలబడాడు. రెండు పిలకలు వేసుకొని చూడండి, అప్పుడు హెయిర్ చాలా ఉండేది, అంత కర్లీ హెయిర్. ఇంకా ఇక్కడ కూడా చాలా క్యూట్గా అయితే ఆ విధంగా అయితే ఉన్నాడు. జుట్టు మొత్తం వదిలేస్తే చూడండి ఎలా ఉండేవాడో, వెంట్రుకలు తీయక ముందండి ఇదైతే. ఇంకా ఫైనల్గా పాప కూడా పుట్టింది. ఇదైతే హాస్పిటల్లో పాప మీద చెయ్యి వేసుకున్నాడు. నెక్స్ట్ పాపకైతే సెకండ్ మంత్ అప్పుడు ఈ విధంగా ముగ్గురు అయితే దిగారు. ఇంకా ఇదైతే మా బావ వాళ్ళ మ్యారేజ్ అప్పుడు అండి, పిలకేసుకొని చూడండి ఎలా కూర్చొని ఉన్నాడో. ఇదైతే ఇంకో బావ చిన్న బావ మ్యారేజ్ అప్పుడు కూడా ఈ విధంగా అయితే ఉన్నాడు క్యూట్గా.
ఇక్కడ చిన్నప్పుడు చూడండి, అసలు చాలా స్మైల్గా చాలా లడ్డుగా బాగుండేవాడు. ఇది టెంపుల్కి వెళ్ళాము, అక్కడైతే అక్కడ తీశాను పిక్. వాళ్ళ పిన్నితో చూడండి ఎలా ఉన్నాడో, ఎత్తుకుంటే వాళ్ళ పిన్ని క్యూట్ అమాయకంగా ఫేస్ పెట్టాడు. పాపకి నామకరణం చేపించడానికి వన్ మంత్ అప్పుడు వెళ్ళాము, అప్పుడు పిక్ అండి. ఇంకా బాబుకైతే ఈ సైకిల్ అయితే గిఫ్ట్గా వచ్చింది బర్త్డేకి. అప్పుడు సైకిల్ మీద ఎక్కి కూర్చున్నాడు. వచ్చిన రింగ్స్ అన్నీ పెట్టేసి ఆ విధంగా అయితే ఫోటో తీశాను. ఊర్లో బోర్ అయితే వేశారు పొలం దగ్గర. అప్పుడు మా అత్తమ్మతో కలిసి టెంకాయ కొడుతున్నాడు. ఇంకా చూడండి స్టైల్గా ఎలా పెట్టుకున్నాడో పవన్ కళ్యాణ్ గారి లాగా, అందుకనేసి పిక్ తీసా. టెంపుల్కి వెళ్ళామండి, అక్కడ కొండ మీద నిలబడి అయితే పిక్ అయితే తీశాను. ఇది సంక్రాంతి, మొన్న సంక్రాంతి ఫెస్టివల్కి అయితే ఈ విధంగా ఉన్నారు ఇద్దరు బొమ్మలు. ఇక్కడ వెంట్రుకలు తీసినాక ఫస్ట్ పిక్ అండి. ఇంకా గుండు వేసుకొని ఉన్నారు. కోటప్పకొండ టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఈ గుండు వచ్చేసి తిరుపతికి వెళ్ళాము. ఇగోండి ఫ్రెండ్స్, ఇది తిరుపతిలో పిక్. అప్పుడు వెంట్రుకలు అయితే తీయించుకున్నాం తిరుపతిలో. ఇంకా ఇక్కడైతే చూడండి ఎలా ఎత్తుకొని ఉన్నారో వాళ్ళ డాడీ అయితే. చాలా స్టైల్ చూడండి, షూ వేసుకొని ఎలా పెట్టుకున్నాడో స్టాచ్యూ లాగా నిలబడాడు. ఇదైతే బాబు సెకండ్ బర్త్డే అప్పుడు అక్క వాళ్ళ ఇంట్లో అండి. ఈ పిక్ అయితే బావ వాళ్ళతో కలిసి. ఇది సెకండ్ బర్త్డే పిక్ అండి. ఇలా అయితే నిలబడేసి అయితే ఉన్నాము. ఇంకా ఇక్కడ లాలీపాప తింటున్నారు. ఈ మా బుడ్డ చూడండి ఎలా పెట్టిందో నాలుక. ఇదైతే వినాయక చవితి అప్పుడు. ఇంకా చూడండి రంగులు వేసుకొని గోడ మీద కూర్చొని ఉంటే పిక్ తీశాను. దొంగ చూపు చూస్తున్నాడు చూడండి ఇక్కడ, చాలా క్యూట్గా ఉంటాడు. అమ్మతో కలిసి ఇద్దరు కూర్చొని అయితే ఉన్నారు. గన్ తీసుకొని నిన్ను కాలుస్తా అని చెప్పేసి చూపిస్తూ ఉంటే పిక్ తీశాను. ఇంకా ఫైనల్గా ఇక్కడ కూడా కూర్చొని దొంగ చూపు అయితే చూస్తున్నాడు. మా బాబు అయితే చిన్నప్పుడు చాలా క్యూట్గా ఉండేవాడు, చాలా అల్లరి కూడా పెట్టేవాడు ఫ్రెండ్స్. అసలు కర్లీ హెయిర్ ఉండేది, చాలా క్యూట్గా ఉండేవాడు. ఖచ్చితంగా ఈరోజు అయితే మా బాబుకి బ్లెస్సింగ్ చేయండి ఫ్రెండ్స్. నచ్చింది అనేసి నేనైతే అనుకుంటున్నాను. Okay, bye.